Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మంచి సాంగ్స్ పాడుతున్నాను. ఎందులో నుండి అంటే జానకి వెడ్స్ శ్రీరామ్ మూవీ నుండి మంచి సాంగ్ పాడుతున్నాను. చాలా బాగుంటాయి సాంగ్స్ అనేవి. ఇప్పుడైతే మనం సాంగ్స్ వినేద్దాం. రివ్వున ఎగిరే గువ్వా నీ పరుగులు ఎక్కడికమ్మా, రివ్వున ఎగిరే గువ్వా నీ పరుగులు ఎక్కడికమ్మా, మంచును తడిసిన మువ్వా ఈ నవ్వులు ఎవ్వరివమ్మా, నీ రాజు ఎవ్వరంట ఈరోజే చెప్పమంట, నీ రాజు ఎవ్వరంట ఈరోజే చెప్పమంట. అల్లరి పిల్లకు నేడా వెయ్యాలిక మెల్లో తాడు, ముడివేసే సిరిగల మొనగాడు ఎవరే వాడు, చక్కని రాముడు వీడు నీ వరసకు మొగుడవుతాడు, ఇల్లా నిలివదలేసిన ఈ గనుడు ఈ పిరికోడు, ఆ కృష్ణుని అంశన వీడే నీ కొరకే ఇలా పుట్టాడే, గోపికలే వస్తే అలా పరిగెడతాడే, ఓ గడసరి పిల్ల నీ కడుపున కొడుకై పుడతాలే, కూతురుగా పుట్టు నీ పేరే పెడతాలే, గొడవెందుకు బావతో వెళతావా పద బావ పాలకోవా, రివ్వున ఎగిరే గువ్వ నీ పరుగులు ఎక్కడికమ్మ, మంచున తడిసిన మువ్వ నీ నవ్వులు ఎవ్వరివమ్మ. Pandu Vennello ఈ వేణుగానం నీవే నా ప్రియనేస్తం అంటోంది నా ప్రాణం, Pandu Vennello ఈ వేణుగానం నీవే నా ప్రియనేస్తం అంటోంది నా ప్రాణం. ఎన్నెన్నో జ్ఞాపకాల తేల జలపాతం నీ పేరే పాడుతున్న మౌన సంగీతం, ఎద మీద నీ కోసం పలికే స్వాగతం. Pandu Vennello ఈ వేణుగానం నీవే నా ప్రియనేస్తం అంటోంది నా ప్రాణం.